హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీ చేయడానికి ఉన్న ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ఆర్డినెన్స్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మంగళవారం ఆమోదం కూడా తెలిపారు. ఈ మేరకు ఆయన సంబంధిత ద్రస్తం పైన కూడా సంతకం చేశారు. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం నేడు అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేయనుంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థులకు మార్గం కూడా సుగమం అవుతుంది. మరి భారతదేశంలో కుటుంబ నియంత్రణ చర్యలను ప్రోత్సహించే ఉద్దేశంతో ఇద్దరు కంటే ఎక్కువ సంతానం ఉన్న వ్యక్తులు స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీ, MPTC, జెడ్పీటీసీ, పురపాలక సంఘాల ఎన్నికలలో పోటీ చేయడానికి అనర్హులుగా పేర్కొంటూ ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ నిబంధన పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. ఈ నిబంధనను ఎత్తివేయాలని కూడా నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది, పురపాలక చట్టం రెండు వేల పంతొమ్మిదిలను కూడా సవరిస్తూ ఆర్డినెన్స్ జారీకి గత నెల ఇరవై మూడున జరిగిన మంత్రి మండలి సమావేశంలో అయితే తీర్మానించింది. అయితే ఈ నిబంధన కారణంగా గత కొన్ని దశాబ్దాలుగా కూడా అనేక మంది రాజకీయంగా చురుకైన వ్యక్తులు స్థానిక ప్రజాప్రతినిధులుగా మారే అవకాశాన్ని కోల్పోయారు. ముఖ్యంగా సామాజిక న్యాయం, ప్రజాస్వామ్యం, ప్రాతినిధ్యం, సమర్థ నాయకత్వాన్ని కూడా ఈ నిబంధన ఆటంకంగా ఉందని భావించిన ప్రభుత్వం ఈ ఎన్నికలలో పౌరులందరికీ కూడా సమాన అవకాశం కల్పించే ఉద్దేశంతో సవరణ కూడా చేపట్టింది. మంత్రి మండలి తీర్మానం తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ ను అదే నెల ఇరవై నాలుగున గవర్నర్ ఆమోదానికి పంపింది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అంశం పైన న్యాయ సలహా తీసుకున్న తర్వాత తాజాగా దీనికి ఆమోద ముద్ర వేశారు. దీని తర్వాత స్థానిక సంస్థలైన గ్రామ పంచాయతీ, MPTC, జెడ్పీటీసీ, నగరపాలక, పురపాలక ఎన్నికలలో ఇద్దరి కంటే ఎక్కువ సంతానం ఉన్నవారు కూడా ఇకపైన స్వేచ్ఛగా పోటీ చేయడానికి అవకాశం అయితే ఏర్పడింది. స్థానిక సంస్థల ఎన్నికలపైన హైకోర్టు కీలక ఆదేశాలు. ఇక పదవి కాలం ముగిసిన స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకపోవడం పైన హైకోర్టు సోమవారం రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్రంగా ప్రశ్నించింది. మంచిర్యాల జిల్లాకు చెందిన ఆర్ సురేందర్ దాఖలు చేసిన పిటిషన్ పైన ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Aparesh Kumar Singh, justice G M ఆ ఇద్దరు కూడా ధర్మాసనం విచారణ చేపట్టారు. రాజ్యాంగంలోని అధికరణ రెండు వందల నలభై మూడు ఈ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని కోర్టు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసినప్పటికీ ఎన్నికల సంఘం ప్రభుత్వం నిర్ణయం కోసం ఎందుకు ఎదురు చూస్తుందని ప్రశ్నించింది. పంచాయతీ పాలక వర్గాల గడువు గత ఏడాది జనవరిలోనే ముగిసిందని పిటిషనర్ తరపున న్యాయవాది కోర్టుకైతే తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రద్దు చేసిన నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, అయితే త్వరలో నిర్ణయం తీసుకుంటామని కూడా ప్రభుత్వ న్యాయవాది కోర్టుకైతే తెలిపారు. దీనిపైన స్పందించిన ధర్మాసనం అన్ని అంశాలను కూడా పరిగణనలోకి తీసుకుని ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారనే దానిపైన స్పష్టత ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని అయితే ఆదేశించింది. ఇక తదుపరి విచారణను నవంబర్ ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.